Alu fry ఇది జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. ఎలా చేయాలో మొత్తం ప్రాసెస్ అంతా చూద్దాం. సో ఇది టూ సర్వింగ్స్. ఆలు తీసుకోవాలి, పీల్ చేయాలి, సన్నగా కోసుకోవాలి ముక్కలు. సో ఇలా ఎంత సన్నగా కోసుకుంటే అంత ఫాస్ట్గా ఫ్రై అవుతుందన్నమాట. సో చూడండి, ఇలా చాలా చిన్న పీసెస్ చేశాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో తాలింపు వేయాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసి ఇవి బాగా తాలింపు బాగా వేగనివ్వాలి. సో కరివేపాకు వేసినాక మంచిగా ఫ్రై అయినాక ఆలు ముక్కలు వేయాలి.
హ్మ్.
తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి, అంతే. కలుపుతూ ఉండాలి అంతే. చాలా కొంచెం కారం వేసుకోవాలి, ఎందుకంటే మిర్చి వేసినప్పుడు కారం తక్కువ వేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయని దంచి రెబ్బలు వేయాలి. వెల్లుల్లిపాయ ఇది రెండు రెబ్బలు, రెండన్నా మూడన్నా తీసుకొని అందులోవి కొట్టి వేయాలి. లాస్ట్కి జీలకర్ర పొడి, ఇది ఉంటే వేయచ్చు, లేకపోయినా పర్లా, చాలా టేస్టీగా ఉంటుంది. వేసి మంచి కలపాలి. ఇలా కలుపుతూ ఉండాలి. అది సాఫ్ట్గా అయిపోయేదాకా కలుపుతూ ఉండాలి.
అంతే.
మనం టెస్ట్ చేయాలి వేగిందా లేదా అని. ఒక ముక్క తీసుకొని కొంచెం ఇలా దాన్ని క్రష్ చేసి చూస్తే ఇట్లా సాఫ్ట్ అయిపోతే వేగినట్టు, క్రిస్పీగా ఉంటే వేగనట్టు.
ఇది టూ థర్టీ గంట కిందట.
అలా టెస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ పావు గంట అయింది.
అంతే, కర్రీ రెడీ.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది.